Welcome to D media. Ambedkar వాదులకి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అంబేద్కర్ గారి గురించి ప్రస్తుత తరానికి తెలియజేయాల్సిన అవసరం మాతో పాటు మీకు ఉంది. అందుకే ఈ వీడియో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారి గురించి మీతో చర్చించటానికి, మీకు తెలియజేయటానికి ఈ వీడియో చేస్తున్నాం. Thank you. So Ambedkar గారు మహారాష్ట్రలో మహర్ కులంలో జన్మించిన ఒక దళిత నేత. వీరు ఉన్నత విద్యావంతులు. బరోడా సంస్థాన పాలకుడైన గైక్వాడ్ గారి సహకారం, కొల్హాపూర్ సంస్థాన పాలకుడైన సాహు మహారాజ్ వీరిద్దరి సహాయ సహకారాలతో ఉన్నత విద్యను పూర్తి చేసుకున్నారు. లండన్ విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ పొందారు. అలాగే కొలంబియా విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ పొందారు. సో సామాజిక శాస్త్రం, అర్థశాస్త్రం, రాజనీతి శాస్త్రం, న్యాయశాస్త్రం ఈ నాలుగు శాస్త్రాలలో పట్టభద్రుడుగాను డాక్టరేట్ గాను ఉన్నత విద్యావంతుడుగా నిలిచారు అంబేద్కర్ గారు. ఇక అంబేద్కర్ గారు దళిత నాయకుడుగా తన ప్రస్థానం. మన దేశంలోనే తొలి దళిత నాయకుడు గోపాల్ బాబా వాలంకర్. మరి గోపాల్ బాబా వాలంకర్ మహారాష్ట్రలో మహర్ మంచినీటి ఉద్యమాన్ని ప్రారంభించారు. మరి మహర్ మంచినీటి ఉద్యమాన్ని గోపాల్ బాబా వాలంకర్ అనంతరం దాన్ని ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి మహర్ మంచినీటి ఉద్యమాన్ని గోపాల్ బాబా వాలంకర్ గారి తర్వాత కొనసాగించారు మన అంబేద్కర్ గారు. ఈ క్రమంలోని హిందూ సమాజం, హిందూ సమాజంలో ఉన్న కుల వ్యవస్థ, ఆ కుల వ్యవస్థ ఆధారంగా పాటించే కుల వివక్షత, అదే అంటరానితనం. మరి అంటరానితనం బాధితులలో అంబేద్కర్ గారు కూడా ఒకరు. అందుకే తన యొక్క అనుభవ సారం, తను అనుభవించిన అనుభవాల మేరకి తను కొన్ని గ్రంథాలు కూడా రాశారు హిందూ సమాజాన్ని ఉద్దేశించి. సో ఆ గ్రంథాలలో ఒకటి the untouchability, who are untouchables, annihilation of caste, Buddha and his Dharma వంటి ప్రముఖమైన గ్రంథాలు రాశారు. అలాగే ముక్ నాయక్ బహిష్కృత భారత్, ముక్ నాయక్ బహిష్కృత భారత్ వంటి పత్రికలను కూడా నడిపి సో కుల వ్యవస్థ, కుల వివక్షతను ఖండిస్తూ తన అభిప్రాయాలను ప్రజల్లోకి చేర్చే ప్రయత్నం చేశారు. అలాగే ఆల్ ఇండియా డిప్రెస్డ్ కాంగ్రెస్, అలాగే ఆల్ ఇండియా షెడ్యూల్డ్ కులాల అసోసియేషన్, షెడ్యూల్డ్ కులాల ఫెడరేషన్ వంటి రాజకీయ పార్టీలను కూడా స్థాపించారు. మరి All India Scheduled Caste Federation అనే పార్టీ సో భారతదేశం మొత్తానికి కూడా షెడ్యూల్డ్ కులాల చేత ఆ పార్టీ చాలా బలోపేతంగా నడిచింది.
అలాగే అంబేద్కర్ గారు షెడ్యూల్డ్ కులాలందరికీ ఒక జాతి నాయకుడుగా ఎంపిక చేయబడ్డారు. ఈ క్రమంలోనే సో మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకి అఖిల భారత షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ తరపున ప్రతినిధిగా హాజరయ్యారు. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైన ఏకైక వ్యక్తి అంబేద్కర్ గారు. ఈ క్రమంలో అంబేద్కర్ గారి విజ్ఞప్తి మేరకి వారి కృషి ఫలితంగా రామ్సే మెక్డొనాల్డ్, బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డును ప్రకటించారు. మరి కమ్యూనల్ అవార్డు ద్వారా దళితులకి రిజర్వేషన్లు కల్పించారు. సో ఇక్కడ దళితులకు రిజర్వేషన్లు కల్పించారు అంటున్నాం. ఎవరి దళితులు? ఎవరి దళితులు అంటే దళిత్ అనే పదం మరాఠా భాషకు చెందింది. మరాఠా భాషకు చెందిన ఆ దళిత్ అనే పదానికి అర్థం ఏంటి అని అంటే అణిచివేతకు బలైన వర్గాలు, దోపిడీకి బలైన వర్గాలు అని చెప్పి దాని అర్థం. ఓకేనా? Socially exploited group, socially exploited group. ఓకేనా? సామాజికంగా దోపిడీకి గురైన వర్గాలు అని చెప్పి దాని అర్థం. మరి ఆ సామాజికంగా దోపిడీకి గురైన వర్గాలు అంటే ఎవరు? వివిధ రకాల పరిమితుల చేత వెనకబడిన వర్గాలలో మహిళలు ముందున్నారు. బానిసత్వం, వెట్టి చాకిరీ, వేశ్యవృత్తి వంటి ఆచారాల వల్ల దోపిడీకి గురైన వర్గం మరికొందరున్నారు. అంటరానితనమనే ఆచారం వల్ల వెలివేతకు బలైన కులాలు మరికొన్ని ఉన్నాయి. వీళ్ళందరినీ దళిత్స్ అంటారు. కాబట్టి సో ఇక్కడ దళితులు లింగ వివక్షతలో భాగంగా మహిళలు దళితులే. అలాగే ఆర్థికంగా వెనకబాటుకు గురైన నిరుపేదలు దళితులే. అలాగే శ్రమ దోపిడీకి బలైన బాల కార్మికులు దో దళితులే. అలాగే సో వివిధ రకాల పరిమితులు విధించడం వల్ల దోపిడీకి గురైన గురైన అంటరాని కులాలు దళితులే. మరి ఈ దళితులకి ప్రత్యేక నియోజకవర్గాలు కల్పించారు. అందుకే కమ్యూనల్ అవార్డులో ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు, కార్మికులకు వీరందరికీ రిజర్వేషన్లు కల్పించింది కమ్యూనల్ అవార్డు. మరి ఆ కమ్యూనల్ అవార్డు ప్రస్తావన మేరకి నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, మహిళలు, కార్మికులకి ప్రత్యేక నియోజకవర్గాలు కూడా నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం ప్రకారం ప్రకటించింది బ్రిటిష్ ప్రభుత్వం. అయితే కమ్యూనల్ అవార్డుని అడ్డుకోమని కోరుతూ అంబేద్కర్ గారితో ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు గాంధీ.
మరి ఈ క్రమంలో వారిద్దరి మధ్య కుదిరిన ఒప్పందమే పూనా ఒప్పందం. మరి ఆ పూనా ఒప్పందం ఫలితంగా గాంధీ గారు అంబేద్కర్ గారికి ఇచ్చిన హామీ మేరకు మన రాజ్యాంగంలో చేర్చబడిన భాగమే పదహారవ భాగం. మరి పదహారవ భాగంలో త్రీ థర్టీ ఆర్టికల్ ప్రకారం దేశ జనాభాలో ఎస్సీలు ఎంత శాతం అయితే ఉన్నారో ఆ శాతానికి సమానమైన స్థానాలు వారికి లోక్సభలో కేటాయిస్తున్నారు. రాష్ట్ర జనాభాలో ఎస్సీలు ఎంత శాతం అయితే ఉన్నారో వారి జనాభాకు సమానమైన స్థానాలు అసెంబ్లీలో కేటాయిస్తున్నారు. కాబట్టి త్రీ థర్టీ ఆర్టికల్ లోక్సభలో రిజర్వేషన్లు, త్రీ థర్టీ టూ నిబంధన రాష్ట్ర అసెంబ్లీలో రిజర్వేషన్లు కల్పిస్తోంది ఎస్సీ ఎస్టీలకి. ఓకేనా? సో ఇక అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్లో వారి పాత్ర. సో రాజ్యాంగ పరిషత్ twenty ninth August nineteen forty seven ముసాయిదా కమిటీని నియమించింది. I mean final report తయారు చేయడానికి. మన ఫైనల్ రిపోర్ట్ తయారు చేయడానికి నియమించబడిన కమిటీ ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ. ఆ డ్రాఫ్టింగ్ కమిటీ మొత్తం ఏడుగురు సభ్యులతో ఏర్పాటు చేయబడింది. ఆ ఏడుగురు సభ్యులకు చైర్మన్గా ఉన్నవారు అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారు మినహా మిగిలిన ఆరుగురు వ్యక్తిగత కారణాల వల్ల వారెవరు తమ కర్తవ్య నిర్వహణకు హాజరు కాలేదు. కాబట్టి అంబేద్కర్ గారు as a chairman of drafting committee కాబట్టి ఆయన తన కర్తవ్యాన్ని పూర్తి చేయాలి. కాబట్టి తన సొంత ఆలోచనల మేరకు, సొంత విషయ పరిజ్ఞానం మేరకు ఆయన ఒక నివేదికను తయారు చేసి రాజ్యాంగ పరిషత్కు అందించారు. మరి రాజ్యాంగ పరిషత్కు అంబేద్కర్ గారు అందించిన ఆ నివేదిక కొన్ని స్వల్ప మార్పులతో భారత రాజ్యాంగంగా ఆమోదింపబడింది. కాబట్టి అంబేద్కర్ గారు రూపొందించిన ఆ నివేదికని కొన్ని స్వల్ప మార్పులు చేసి భారత రాజ్యాంగంగా ఆమోదించాం. కాబట్టి సో అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ పితామహుడుగా గుర్తిస్తూ ఒక తీర్మానం చెయ్యాలి అని ప్రస్తావించిన వారు రాజ్యాంగ పరిషత్ సభ్యుడు ఎంవి ఫైలీ. మరి ఎంవి ఫైలీ అనే వ్యక్తి భారత రాజ్యాంగ పితామహుడు, ఆధునిక మనువు మన అంబేద్కర్ గారు అని చెప్పి ఆయన ప్రస్తావించడం జరిగింది. ఆయన కోరిక మేరకు అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ పితామహుడుగా తీర్మానించాలి అని చెప్పి ఆయన రాజ్యాంగ పరిషత్ను కోరారు. కానీ అంబేద్కర్ గారు ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. ఎందుకు? భారత రాజ్యాంగ పరిషత్ ముసాయిదా కమిటీ చైర్మన్ బాధ్యతలు నాకు అప్పగించింది అంటే అదే నాకు కల్పించిన పెద్ద సన్మానం. కాబట్టి సో నేను చేసిన ఆ ప్రయత్నం, నేను అందించిన సేవలని భవిష్యత్ తరాలు సద్వినియోగం చేసుకొని నన్ను గుర్తిస్తే అప్పుడు అది నాకు పెద్ద సన్మానంగా నేను భావిస్తాను. కాబట్టి ఇక అంతకు మించిన సన్మానాన్ని, అంతకు మించిన బిరుదులను నేను ఇక ఏమి కోరుకోదలుచుకోలేదు. కాబట్టి దయచేసి ఏ తీర్మానాలు చేయొద్దు అని చెప్పి స్వయాన అంబేద్కర్ గారే దాన్ని అడ్డుకున్నారు.
ఇక అంబేద్కర్ గారు రిజర్వేషన్లకు సంబంధించి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడారు. సో దళిత కుటుంబాలలో కార్లు మెయింటైన్ చేసే సంపన్న కుటుంబాలకి రిజర్వేషన్ల అవసరం లేదు అన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన కటిక పేదవాడికి రిజర్వేషన్ల అవసరం ఉంది అని ప్రకటించారు. కాబట్టి సో రిజర్వేషన్లు అనేటివి ఎవడికి అవసరం అంటే అవగాహన లేమి, పేదరికం వంటి సమస్యలలో ఉన్నవాడికి ఆ రిజర్వేషన్ల తోడ్పాటు అవసరం. అందుకే రిజర్వేషన్లు ఎవడికి అవసరం అంటే సో పేదరికం వల్ల అవకాశాలను కోల్పోయేవాడు, అవగాహన లేమి వల్ల అవకాశాలు కోల్పోయేవాడికి ఆ రిజర్వేషన్ల అవసరం ఉంది. అందుకే కటిక పేదరికాన్ని అనుభవించే బ్రాహ్మణుడికి రిజర్వేషన్లు అవసరమే. అలాగే లగ్జరీ కార్లలో తిరిగే దళితుడికి రిజర్వేషన్లు అవసరం లేదు అని ప్రకటించిన వ్యక్తి మన అంబేద్కర్ గారు. అలాగే దళిత కులాలకు రిజర్వేషన్లు అనేవి మిగిలిన సామాజిక వర్గం ఇచ్చే భిక్షమేమీ కాదది. ఎందుకంటే రెండు వేల సంవత్సరాలుగా భారతీయ హిందూ ధర్మం మమ్మల్ని విద్యకు దూరం చేసింది. కాబట్టి మేము సర్వం అవకాశాలను కోల్పోయాం. రెండు వేల సంవత్సరాలుగా మేము దోపిడీకి గురయ్యాము. కాబట్టి రిజర్వేషన్లు అవి మా స్వ అభిమానం, రిజర్వేషన్లు అవి మా హక్కు అని చెప్పి బల్ల గుద్ది వాదించారు అంబేద్కర్ గారు. అలాగే ఇక రిజర్వేషన్ రిజర్వేషన్ల విషయంలో తన సొంత సామాజిక వర్గానికి ఆయన ఒక దిక్సూచిగా కూడా ప్రకటించారు. ఏంటది అంటే రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొంది అభివృద్ధి చెందిన ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ఉద్యమ నాయకుడు, ప్రతి ఉద్యోగి తన వార్షిక సంపాదనలో కనీసం ఇరవై శాతం ఆదాయాన్ని ఆ మన సామాజిక వర్గంలో ఒక కుటుంబంలో ఉన్న పిల్లల చదువుకు ఖర్చు పెట్టండి. పిల్లల చదువుకు మనం ఖర్చు పెట్టగలిగితే ఎంత, మన సంపాదనలో ఒక పది నుండి ఇరవై శాతం ఆదాయం మన సామాజిక వర్గంలో ఉన్న పిల్లల చదువు కోసం ఖర్చు పెడితే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మన సామాజిక వర్గంలో నిరక్షరాస్యులు అనేవారు ఉండరు. నిరక్షరాస్యతను మనం అధిగమిస్తే, జయిస్తే ఇక మన సామాజిక వర్గానికి రిజర్వేషన్లు అడుక్కునే భిక్షం మనకొద్దు. కాబట్టి రిజర్వేషన్లు వద్దు అనే స్థాయిలో మనం ఉండగలుగుతాం. ఎప్పుడు? ఇరవై సంవత్సరాల తర్వాత. అదంతా ఎప్పుడు జరుగుద్ది? రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ మన సమాజంలో ఉన్న, మన కుటుంబంలో ఉన్న, మన కులంలో ఉన్న పిల్లల చదువుకు ఖర్చు పెట్టండి.
సో అలా మన సామాజిక వర్గం సంపూర్ణ అక్షరాస్యతను సాధించిన రోజు మన చుట్టూ ఉన్న ఈ బానిస సంఖ్యలన్నీ తమంతట తాముగా అవి విరిగిపోతాయి. ఇక వాటిని మనం విరవాల్సిన అవసరమే ఉండదు. కాబట్టి సో విద్య అనేది ఒక ఆయుధం. మరి ఖచ్చితంగా విద్యను అభ్యసించండి, అలాగే సమస్యను త్యజించండి అని చెప్పి ఆ రోజే తన సామాజిక వర్గానికి ఒక దిశ నిర్దేశం చేశారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించారు. మరి బౌద్ధ మతాన్ని స్వీకరించిన అంబేద్కర్ గారు జాతిని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. భారతదేశం, భారత జాతి అంటే నాకు విపరీతమైన అభిమానం, మమకారం. అందుకే భారత జాతి మేలుకునే మేలు కోరుకునే వ్యక్తులలో నేను ఒకడిని. అందుకే భారత జాతి కీడుని ఎంచుకోవడం నాకు నచ్చదు. అందుకే భారతదేశంలో పుట్టిన హిందూ మతం నన్ను ఆదరించలేదు కాబట్టి ఆ మతాన్ని ఈరోజు నేను వదిలివేస్తున్నాను. ఇదే దేశంలో పుట్టిన బౌద్ధ మతాన్ని నేను స్వీకరిస్తున్నాను. ఎందుకంటే ఆ మతం నన్ను ఆ మతంలోకి హక్కున చేర్చుకుంటుంది. హిందూ మతం నన్ను హక్కున చేర్చుకోలేదు, బౌద్ధ మతం నన్ను హక్కున చేర్చుకుంటుంది. కాబట్టి సో నా దేశ మతమైన బౌద్ధాన్ని నేను స్వీకరిస్తున్నాను. అంటే నా జాతికి నేను ఏ రూపంలో అన్యాయం చేయలేదు. కాబట్టి దేశభక్తులలో నేను ఒకడిని, జాతి క్షేమాన్ని కోరుకునే వ్యక్తులలో నేను ఒకడిని, జాతి సురక్షిత కోసమే స్వదేశీ మతమైన బౌద్ధాన్ని నేను స్వీకరిస్తున్నాను, అన్య మతాల జోలికి నేను వెళ్ళలేదు అని చెప్పి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఐదు లక్షల మంది అభిమానులతో బౌద్ధాన్ని స్వీకరించారు అంబేద్కర్ గారు. ఇక అంబేద్కర్ గారి గుర్తుగా అంబేద్కర్ గారి గుర్తుగా సో దేశంలో చాలా ప్రాంతాలలో వారి పేరు మీద చాలా చిహ్నాలు ఉన్నాయి. So for example twenty twenty త్రీలో మన తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన సచివాలయానికి బి ఆర్ అంబేద్కర్ సచివాలయం అని చెప్పి దానికి నామకరణం చేశారు. సో గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. అలాగే అంబేద్కర్ గారి స్మృతి వనం అని చెప్పి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించారు కేసీఆర్ గారు. అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కూడా కోనసీమ జిల్లాకి బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని చెప్పి నామకరణం చేశారు. ఆయన కూడా విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూను నిర్మింపచేశారు జగన్మోహన్ రెడ్డి. అలాగే సో అంబేద్కర్ గారి యొక్క సమాధికి చైత్ర భూమి అని పేరు పెట్టి ఒక స్మృతి వనాన్ని తయారు చేయడం జరిగింది భారత ప్రభుత్వం.
ఈ విధంగా అంబేద్కర్ గారి గుర్తులని మనం సురక్షితంగా కాపాడుకుంటున్నాం. ఓకే, సో thank you. నాకు తెలిసిన సమాచారాన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను. మనం ఎవరిని విమర్శించడం మన ఉద్దేశం కాదు. జాతి హితం కోరుకునే వారిలో మనం కూడా ఒకరు. Okay, thank you. My channel subscribe చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.